AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని గురువారం ఆర్టీసీ డిపో మేనేజర్ వెంకటేశ్వరరావు, డాక్టర్ వెంకట సుబ్బారెడ్డి memorial hospital managing director, ప్రముఖ వైద్యులు డాక్టర్ ఎస్ నరసింహారెడ్డి ప్రారంభించారు. ప్రముఖ ఆర్థో వైద్య నిపుణులు డాక్టర్ లక్ష్మీరెడ్డి, కంటి వైద్య నిపుణురాలు doctor Chandrika, diabetic specialist doctor Yashwant రెడ్డిల సౌజన్యంతో వేసవికాలం దృష్ట్యా ప్రయాణికుల సౌకర్యార్థం చలివేంద్రంను ఏర్పాటు చేయడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పూర్వం వేసవి కాలంలో బాటసారులకు దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాలను ఏర్పాటు చేసేవారని, ప్రస్తుతం బాటలు లేవు, బాటసారులు అన్న మాట లేకపోవడంతో ఆర్టీసీ బస్టాండ్లో నిత్యం ప్రయాణం చేసే ప్రయాణికుల పాఠశాలలుగా భావించి బస్టాండ్లో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇందుకు సహాయ సహకారాలు అందజేసిన ఆర్టీసీ డిపో మేనేజర్ వెంకటేశ్వరరావు, యాజమాన్యానికి, కార్మిక సోదరులకు డాక్టర్ నరసింహారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం డిపో మేనేజర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, ప్రముఖ వైద్యులు డాక్టర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు బస్టాండ్లో చలివేంద్రాన్ని ప్రారంభించడం ఎంతో విశేషమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ సిబ్బంది, కార్మికులు, ఆప్తాల్మిక్ నిపుణుడు అజయ్ తదితరులు పాల్గొన్నారు.
రమ్మని కన్నట్టు గారు రండి కొంచెం. కొంచెం లాస్ట్ కొంచెం.
మజ్జిగ పెట్టమని చెప్పి.
అదే ఉన్నాయి.
ఉన్నాయి సార్, తర్వాత తెద్దాం.
ఆడ మజ్జిగ వాళ్ళకు తీసుకో.
అట్లా పబ్లిక్
ఏం తిరగండి.
తీసుకోమ్మా, తీసుకోమ్మా, కన్నట్టు గారు తీసుకో. తీసుకో, రా బాబు, తీసుకో. నాకు కొద్దిగా ఇటు చూడు బాబు, ఇటు నా దగ్గరకు వచ్చి సార్ దగ్గర తీసుకున్నాను. రామ్మ, కండక్టర్ గారు మీరు కూడా. అట్లే, అట్లే సార్. అది ఇచ్చేసి అదే సార్ ద్వారా ఒక రెండు ప్యాకెట్లు.
అదే అందుకే.
ఓకేనా?
ముఖ్యంగా గుర్తొచ్చేది నీళ్ళు. దాహం, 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 దాహం. ఎక్కడ చూసినా దాహం. పూర్వం వచ్చేసి బాటసారులకు వచ్చేసి చలివేంద్రం ఏర్పాటు చేసేవాళ్ళు. ఆ రోజు ఇప్పుడు బాటసారులు లేరు, బాట లేదు, బాటసారులు లేరు. బస్ స్టాండ్లే మనకు బాటసారి, బస్ స్టాండ్కి వచ్చే వాళ్ళంతా బాటసారులే ఇప్పుడు. కాబట్టి ఆ ఉద్దేశంతో మనకు బస్ స్టాండ్లో పెడితే బాగుంటుందని చెప్పేసి డాక్టర్ వెంకట సుబ్బారెడ్డి గారి హాస్పిటల్లో ఆధ్వర్యంలో bone and eye care doctor Lakshmi Reddy గారు, చంద్రిక గారు వాళ్ళ సౌజన్యంతో ఇది ఏర్పాటు చేసినారు. దీనికి సహకరించిన డిపో మేనేజర్ గారు, తర్వాత యాజమాన్యము అందరికీ మా కృతజ్ఞతలు. ఇప్పటి నుంచి మేము ఇంకా ఏమైనా కార్యక్రమాలు ఉంటే వాళ్ళు చెప్తే మేము ఫాలో అవుతాము.
ఈ సేవలో భాగంగా మేము మెడికల్ క్యాంప్స్ కూడా పెడుతున్నాము. అందులో మీకు ఆర్టీసీ వాళ్ళకి ఏమైనా కావాలంటే మెడికల్ క్యాంప్స్ ఫ్యూచర్లో కూడా పెట్టగలము. కావాల్సిన అన్ని మెడిసిన్స్ ఉచితంగా సప్లై చేయగలము. ఈ స్టాఫ్ కావచ్చు, తర్వాత ఈ ప్రయాణికులకు కావచ్చు, అంటే ఈ ప్రజలకు కావచ్చు, ఏ విధమైన కానీ హెల్ప్ చేయాలన్నా మేము చేయగలము.
బస్టాండ్లో డాక్టర్ ఎస్ వెంకట సుబ్బారెడ్డి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు
చెప్తుంటారు అంకులు, మా my classmates నాన్న చెప్తాం.
నేను చొరవ తీసుకొని వాళ్ళిద్దరిని అడిగితే వాళ్ళు.
చేయటం చాలా సంతోషకరం. కనుక ఈ చలివేంద్రంని ప్రయాణికులు, మా ఆర్టీసీ స్టాఫ్ అందరూ ఉపయోగించుకోగలరని కోరుకుంటున్నాం. డాక్టర్ గారికి ధన్యవాదం తెలియజేస్తున్నాం.